హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో వచ్చేసి మన ఇంట్లో ఉండే ఎక్విప్మెంట్ ఎంత పవర్ అనేది యూస్ చేసుకుంటుంది, యూస్ చేసుకున్న తర్వాత మనకి ఎన్ని యూనిట్స్ అనేది తీసుకుంటుంది, ఓకేనా. ఆ యూనిట్స్ని ఎలా క్యాలిక్యులేట్ చేయాలి ఇవనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ ఇంకోటి వచ్చేసి మనకి ఈ మన యూసేజ్ని బట్టి మనం ప్యానల్స్ ఎలా డిసైడ్ చేస్తారు అనేది కూడా మీకు దీంట్లో ఒక ఐడియా అనేది ఇస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. మీరు జస్ట్ ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఓకేనా. ఓకే, ఇటు చూసుకుంటే మనకి ఇది రవి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను క్యాలిక్యులేషన్స్ అయితే చేస్తాను. ఓకే, ఫస్ట్ వచ్చేసి మీకు ఈ క్యాలిక్యులేషన్ చేసే ముందర మీ ఇంట్లో మీకు అనేది ఐడియా ఉండాలి, మీ ఇంట్లో ఎన్ని లైట్స్ ఉన్నాయి, ఎన్ని ఫ్యాన్స్ ఉన్నాయి, ఓకేనా. ఆ ఫ్యాన్స్ వ్యాటేజ్ ఎంత, ఈ వ్యాటేజ్ ఎంత అంటే మనకు మనకి యాక్చువల్గా మీరు లైట్ తీసుకుంటే లైట్ మీద ఆల్రెడీ ఉంటుంది, ఓకేనా. వ్యాటేజ్ ఎంత ఉంటుంది, ఓకేనా. దాంట్లో హ్యామ్స్ వోల్ట్స్ అనేది కూడా దాంట్లో మెన్షన్ చేసి ఉంటుంది, ఓకేనా. సపోజ్ నేను ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాను, నా మా ఇంట్లో వచ్చేసి నాకు నాలుగు లైట్లు ఉన్నాయండి, ఓకేనా. ఓకే, నాలుగు లైట్స్ ఉన్నాయి, ఒక్కొక్క లైట్ వచ్చేసి నాకు టెన్ వ్యాటేజ్, ఓకేనా. అలాగే నా దగ్గర త్రీ ఫ్యాన్స్ ఉన్నాయి ఇంట్లో, ఒక్కొక్క ఫ్యాన్ వచ్చేసి నాకు థర్టీ వ్యాట్స్ అనేది ఉన్నాయి, ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాను, ఓకేనా. అలాగే వచ్చేసి నాకు ఒక ఫ్రిడ్జ్ ఉంది, ఓకే. ఈ ఫ్రిడ్జ్ వచ్చేసి నాకు ఫోర్ హండ్రెడ్ వ్యాట్స్ తీసుకుంటుంది, ఓకే. ఒక ఏసీ ఉంది, ఏసీ వచ్చేసి నాకు ట్వెల్వ్ హండ్రెడ్ వ్యాట్స్ ఉంటుంది, లేదంటే లెవెన్ హండ్రెడ్, లేదంటే ఒక థౌజండ్ వ్యాట్స్ ఇలా ఉంటుంది, ఓకేనా. ఇవి ఎగ్జాంపుల్గా తీసుకుంటున్నాను ఫ్రెండ్స్, ఓకేనా. ఇక్కడ నుంచి మనకి ఫస్ట్ యూనిట్స్ అంటే ఇది మనం ఇది ఏ విధంగా క్యాలిక్యులేట్ చేస్తారనేది చూద్దాం. ఇప్పుడు నా దగ్గర నాలుగు లైట్స్ ఉన్నాయని చెప్పాను కదా, నాలుగు ఇంటూ ఎంత వ్యాటేజ్ ఒక్కొక్కటి టెన్ వ్యాట్ అంటే ఎంత, ఫార్టీ వ్యాట్స్, ఫార్టీ వ్యాట్స్, ఓకేనా. ఈ ఫార్టీ వ్యాట్స్ని మనం ఎలా కన్వర్ట్ చేయాలంటే ఇప్పుడు అవర్స్ కింద కన్వర్ట్ చేయాలి, అంటే I mean అవర్స్తో క్యాలిక్యులేట్ చేయాలి. అంటే ఫార్టీ ఇంటూ నువ్వు మ్యాక్సిమం ఇంట్లో ఎన్ని గంటల సేపు లైట్లు అనేది ఆన్లో పెడుతున్నావు, I mean ఎన్ని గంటల సేపు యూస్ చేస్తున్నావు అనేది మనం అప్రాక్సిమేట్లీ తీసుకోవాలి, ఓకేనా. ఓకే, నాకు ఇప్పుడు లైట్స్ డేలోనా నైట్లోనా యూస్ చేసి బట్టి నేను ఒక అప్రాక్సిమేట్లీ ఫైవ్ అవర్స్ యూస్ చేస్తానండి, ఎగ్జాంపుల్ తీసుకోండి, ఓకేనా. ఇక్కడ ఫార్టీ ఇంటూ ఫైవ్ ఎంత వచ్చింది, టూ హండ్రెడ్, అంటే ఇదేంది టూ హండ్రెడ్ వ్యాట్ అవర్, ఓకేనా. ఇప్పుడు దీన్ని మనం two hundred divided by thousands చేసామంటే మనకు యూనిట్స్ అనేది వస్తుందండి, ఓకేనా. మీకు నేను థౌజండ్తో ఎందుకు చేయాలంటే మీకు ఆల్రెడీ తెలుసు, మనకు ఏదైనా బయటకు వెళ్ళి కొనుక్కున్నప్పుడు కానీ మార్కెట్లో కేజీకి థౌజండ్ గ్రామ్స్ డివైడ్ చేస్తారు కదా, అలాగే, ఓకేనా. ఇప్పుడు నేను two hundred divided by thousands తెస్తున్నానండి, thousands చేస్తే ఎంత వస్తుంది, జీరో పాయింట్ టూ యూనిట్స్, ఓకేనా. ఇలా మనం యూనిట్స్ అనేది క్యాలిక్యులేట్ చేస్తాము. యూనిట్ పేమెంట్ వచ్చేసి మనము జీరో పాయింట్ టూ ఇంటూ మీ స్టేట్ని బట్టి మీకు ఒక ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్క యూనిట్ కాస్ట్ అనేది ఉంటుంది. ఎగ్జాంపుల్ మా స్టేట్లో వచ్చి సిక్స్ రూపీస్ అనుకుంటున్నాను నేను, అంటే ఇప్పుడు ఎలాగా zero point two into six rupees అంటే ఎంత, వన్ పాయింట్ టూ రూపీ అనేది వస్తుందండి, ఓకేనా. ఈ వన్ పాయింట్ టూ రూపీ అనేది నాకు నాలుగు లైట్లు నేను ఫార్టీ వ్యాటేజ్ కలిగినవి ఐదు అవర్లు ఆన్ చేసుకుంటే ఇంత అమౌంట్ అనేది నేను పే చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఇది నాకు యాక్చువల్గా వన్ డేకి నేను ఫైవ్ అవర్స్ యూస్ చేస్తున్నాను. అదే వన్ పాయింట్ టూ ఇంటూ నాకు ఎంత థర్టీ డేస్, థర్టీ డేస్కి ఎంత అంటే వన్ మంత్కి ఎంత అవుతుంది, one point two into thirty days అంటే థర్టీ సిక్స్ రూపీస్ నేను పే చేయాల్సి వస్తుంది. ఓకేనా? ఈ లైట్స్ పర్ డేకి ఫైవ్ అవర్స్ యూస్ చేశానంటే ఈ నాలుగు లైట్స్. ఓకేనా? అది కూడా వ్యాటేజ్ ఎంత, ఫార్టీ వ్యాటేజ్తో. ఇలాగే మీరు మీ ఇంట్లో ఏది ఎక్విప్మెంట్ అయినా అవని ఎన్ని గంటల సేపు యూస్ చేస్తున్నారని మీరు అజ్యూమ్ చేసుకొని, ఓకేనా, అలా అనేది ప్లాన్ చేసుకుంటే మనకు యూనిట్స్ అనేది తెలుస్తుందండి. యూనిట్స్కి ఈ అమౌంట్ ఈ అమౌంట్ వచ్చేసి మీకు మీ లోకల్ ఏరియా కాబట్టి మీకు తెలిసే ఉంటుంది ఎంత వ్యాట్, ఎంత యూనిట్ రేట్ కాస్ట్ అనేది. ఓకేనా? ఓకే, ఇప్పుడు వచ్చేసి మీకు యూనిట్స్ ఇది ఎలా క్యాలిక్యులేట్ చేయాలనేది I think అర్థమవుందని అనుకుంటున్నాను. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకు ఇప్పుడు నాకు నేను సోలార్ ప్యానల్ ఇన్స్టాల్ చేసుకుందాం అనుకున్నాను అండి మా ఇంటి పైన. అంటే నేను క్యాలిక్యులేషన్ ఎలా చేసుకోవాలి దానికి తగ్గట్టుగా నేను ఇప్పుడు ఏం చెప్తానంటే మీకు ముందునే చెప్పానంటే మీ ఇంట్లో ఎన్ని లైట్స్ ఉన్నాయి, ఎన్ని ఫ్యాన్స్ ఉన్నాయి, ఎన్ని ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్ ఉన్నాయని మీకు అది ఫస్ట్ ఐడియా ఉండాలి. ఓకేనా? దాని మీద ఎంత వ్యాటేజ్ తీసుకుంటుంది అనేది ఐడియా ఉండాలి మీకు. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మీ ఈ సోలార్ ప్యానల్ ఇన్స్టాల్ చేసుకుంటారు కదా, ఈ సోలార్ ప్యానల్ వచ్చేసి మీకు ఒక్కసారి ఇన్స్టాల్ చేశారంటే మీకు twenty five to thirty years. ఓకేనా? ఈ థర్టీ ఇయర్స్ వరకు లైఫ్ ఉంటుంది కాబట్టి మీరేం చేయాలి, ఒక మీ ఇంట్లో ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్ యూసేజ్ని మీరు twenty five years thirty years వరకు ప్రిడిక్షన్ అనేది చేయాలి. అంటే ఇప్పుడు నా దగ్గర ఫ్రిడ్జ్ ఉంది, నాకు ఈ ఫ్రిడ్జ్ సరిపోవట్లేదు, నేను ఫ్యూచర్లో ఇంకోటి కొంటానేమో, I mean దీన్ని పాతబడిన తర్వాత అమ్మేసి వేరే కొత్తది కొంటానేమో, కొత్తది కొంటే ఎంతది కొంటాను, I mean ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ వ్యాట్ ఉంది నాకు, నువ్వు మళ్ళీ ఫైవ్ హండ్రెడ్ వ్యాటేజ్ కొంటావో లేదంటే కింద సిక్స్ హండ్రెడ్ వ్యాటేజ్ కొంటావో, ఇలాంటివి అనేది మనం ప్లాన్ చేసుకోవాలి. ఓకేనా? లేదు నేను ఇలాంటి ప్లాన్ చేసుకోకుండా డైరెక్ట్ ప్రజెంట్ నా లోడ్ ఎంత ఉంది నాకు ఇంట్లో, ఇప్పుడు నాకు one kilo one point two Celsius okay two kilo watt అనేది యూస్ చేస్తున్నాను నేను, టూ కిలో వ్యాట్ అంటే నాకు త్రీ కిలో వ్యాట్ కావాలని చెప్పేసి నేను త్రీ కిలో వ్యాట్ ఇన్స్టాల్ చేసుకుంటే నాకు వస్తుంది అని చెప్పి అనుకోవద్దండి. ఓకేనా? ఇది ఇప్పుడు టూ కిలో వ్యాట్ సరిపోతుంది. అప్కమింగ్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో నువ్వు ఏదైనా ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్ ఇంట్లో పెంచుకున్నావు అనుకో, నీకు డైలీ యూసేజ్ వచ్చింది అనుకో, అక్కడ నీకు లోడ్ అనేది ఇంబ్యాలెన్స్ అయిపోతుంది మళ్ళీ. ఓకేనా? ఇస్తుంది నీకు ఎంతకాలం అనేది మాడ్యూల్స్ అనేవి నీకు హెవీ జనరేషన్ అనేది నీ ఎక్విప్మెంట్ తగ్గట్టుగా ఇవ్వలేవు. ఓకేనా? ఎప్పుడైతే హెవీ లోడ్ అయిపోతుందో మనకు ఆటోమేటిక్గా అది బర్న్అవుట్ అనేది అయిపోతుంది. ఓకేనా? ఫస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు మనం ప్రిడిక్షన్ అనేది చేసి పెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు వచ్చేసి నాకు నా యూసేజ్ ఎంత ఉందండి, లైట్స్ ఈ ఇది వచ్చేసి నాకు నాలుగు లైట్స్ అంటే ఎంత ఫార్టీ వ్యాట్స్ అన్నాను, త్రీ ఫ్యాన్స్ ఒకటి వచ్చేసి నాకు థర్టీ వ్యాట్ ఉంది అంటే ఎంత నైంటీ వ్యాట్స్, ఇంకోటి వచ్చేసి ఫ్రిడ్జ్ ఫోర్ హండ్రెడ్ వ్యాట్. ఓకేనా? ఏసీ వచ్చేసి నాకు ట్వెల్వ్ హండ్రెడ్ తీసుకున్నాను. ఎంత అవుతుందండి ఇదంతా మొత్తం నాకు forty plus ninety plus four hundred plus ఇంకోటి వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్, మొత్తం ఎంత అయిందండి one point seven three zero kilo watt అనేది అయింది. ఓకేనా?
ఈ one point seven three kilo వ్యాట్కి నువ్వు ఎంత ఇన్స్టాల్ చేసుకోవాలంటే మినిమం టూ పాయింట్ ఫైవ్ మనకు రాదు కాబట్టి త్రీ కిలో వ్యాట్ అనేది ఇన్స్టాల్ చేసుకోవాలండి. త్రీ కిలో ఎప్పుడైనా నీకు వచ్చిన కిలో వ్యాట్కి ట్వంటీ పర్సెంట్ ఎక్స్ట్రానే నువ్వు తీసుకోవాలి, ఓకేనా. ట్వంటీ పర్సెంట్ ఎక్స్ట్రా నువ్వు ఇన్స్టాల్ చేసుకుంటే నీ ఇంటికి సఫిషియెంట్గా అనేది వస్తుంది, ఓకేనా. ఈ త్రీ కిలో వ్యాట్ అనేది మీకు సఫిషియెంట్గా సరిపోతుంది. ఇన్ కేస్ నువ్వు ఏదన్నా కొత్తగా ఏదైనా మీ ఇంట్లో వర్క్ చేసినప్పుడు డ్రిల్లింగ్ మిషన్ లేదంటే ఏదో వగేరా వగేరా ఏది పెట్టుకున్నా నువ్వు నీకు త్రీ త్రీ కేవీకి అనేది సెట్ అవుతుంది, ఓకేనా. ఇలా అనేది మనం క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. మీ ఇంటికి సోలార్ ఇన్స్టాల్ చేసుకోవాలి, వాళ్ళు అడిగేది కూడా ఒకటి, ఎన్ని లైట్స్ ఉన్నాయి, ఎంత వ్యాటేజ్తో రన్ అవుతుంది అన్నీ చెక్ చేసుకొని సోలార్ మాడ్యూల్స్ అనేది ఇన్స్టాల్ చేస్తారు, ఓకేనా. లేదు నేను ప్రిడిక్షన్ చేసుకోకపోతే నువ్వు ఫ్యూచర్లో ఇబ్బంది అనేది పడాల్సి వస్తుంది, ఓకేనా గైస్. I hope మీకు యూనిట్స్ అంటే ఎలా క్యాలిక్యులేట్ చేయాలని అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే సోలార్ ప్యానల్స్ ఇన్స్టాల్ చేసుకోవడానికి ఎలా క్యాలిక్యులేషన్ చేసుకోవాలనేది కూడా మీకు అర్థమైందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఓకేనా. Thank you.